నమస్తే అందరికీ. సొసైటీలో నాలుగు ఐదు రకాలుగా ఒక పేరు ఉంది. తక్కువ రేటు, తక్కువ స్థాయి, తక్కువ కులం, తక్కువ వ్యక్తులు, తక్కువ ధర, తక్కువ రేటులో వస్తువులు, ఇలా రకరకాలుగా ఒక స్థాయిని ఏర్పాటు చేసుకున్నారు సమాజం. ఒకరోజు ఒక రైతు పండించిన పంట ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, హిందీలో ఇంగ్లీష్లో హిందీలో ప్యాచ్. ఇలా ఆ వ్యక్తి రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఆ ఉల్లిపాయ ధర లేక దాదాపు మేకలకు, ఎనుములకు, ఎద్దులకు వేయడం జరిగింది. అదే ఒక చిన్న స్థాయిలో ఆ రేటు తక్కువ స్థాయిగా పలకడంతో రేటు ధర గిట్టుబాటు లేక పొలంలోనే కొన్ని కొన్ని వదిలేసిన రోజులు రైతులకు చాలా ఉన్నాయి. అయితే ఆ రైతు కష్టపడి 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 ఆయన దగ్గర పనిచేసే వ్యవసాయదారులు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ శ్రామికులు ఇన్ని విధాలుగా కష్టపడినా కూడా ఒక్కోసారి పూర్తిగా ఇబ్బందులు గురయ్యే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు ఒక రైతు ఏం చేశాడంటే ఎర్రగడ్డ దాదాపు ఒక ఇరవై ఎకరాలలో ఎర్రగడ్డను సాగు చేశాడు. తక్కువ ధర, తక్కువ ధర, తక్కువ ధర అన్న ఒక ఎర్రగడ్డ ఆ సమయం సందర్భాలలో దేశంలో చాలా వరకు డిమాండ్ పెరిగింది. దేశంలోనే దాదాపు ఇరవై ఎకరాలలో పండించిన అతను పంట కొన్ని వందల దాదాపు టన్నులు అతనికి ఉత్పత్తి ఎగుమతి అయింది. దాదాపు రోజుకు ఆ రోజుకు రోజే, నైట్కు నైటే ఐదు కోట్ల రూపాయలు అతనికి లాభం వచ్చింది. పదెకరాల సొంత పొలం, పదెకరాల వేరే పొలాన్ని కౌలుకు తీసుకున్నాడు. ఇరవై ఎకరాలలో సాగు చేస్తే ఆ ఉత్పత్తి ఆ విధంగానే వచ్చింది. అతనికి ఆ తక్కువ ధర అనేది బలమైన ధరగా ఏర్పడిపోయి పూర్తిగా ఐదు కోట్ల రూపాయలు మిగిలింది. ఇది తమిళనాడులో జరిగిన సంఘటన. అలా వ్యక్తుల స్థాయిని ప్రజలే చూస్తారు, వస్తువుల స్థాయిని ప్రజలే చూస్తారు.
వ్యక్తిత్వాల స్థాయిని ప్రజలే చూస్తారు. కానీ ఏ స్థాయి ఏ విధంగా మారిపోతుందో చిన్న ఉల్లిపాయ మెసేజ్ ఇస్తుంటే ప్రజలకు వ్యక్తులు కనపడి కనపడినట్టు, కనిపిస్తుందా కనపడలేదన్నట్టు, అగుపడుతున్నాడా అగుపడలేదన్నట్టు ప్రజల వ్యవహార శైలి ఉంది. కాబట్టి ప్రజలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సమయ సందర్భాలనైనా మీరు అక్కడ తక్కువ అని ఎప్పుడైతే అనుకుంటారో వెంటనే ఉల్లిపాయను గుర్తు చేసుకోండి బాగా. ఓకే.